Welcome to Alekhya Suresh vlogs. So మొన్నైతే అమ్మ వాళ్ళది గృహప్రవేశ వీడియో అయితే పెట్టాను కదా. సో ఇప్పుడైతే ఇది వ్రతం వీడియో అనమాట. సో అదేంటి పోస్ట్ చేయడం అయితే లేట్ అయింది. సో ఇప్పుడైతే నేను మొన్న ఆ రోజు గృహప్రవేశం రోజు పాలు పొంగిచ్చేసాను. ఇంక ఇప్పుడైతే పొంగల్ పెట్టమన్నారు ఇంక నన్ను. ఇంకా పొంగల్ గుండెకైతే మా మేనత్త తీసుకొచ్చిందనమాట. సో మేము తీసుకొస్తామన్నా, లేదులేమ్మా నేనే తీసుకొస్తాను అని చెప్పేసి అంది. సో మా పెదనాన్నకు కూడా ఆవిడే తీసుకొచ్చింది. సో అందువల్ల ఆ అన్న తీసుకొచ్చా, నీ అన్నకు కూడా తీసుకొచ్చిందనమాట. ఇంకా అక్కడైతే మా అక్క మండపం చేస్తాం కదా సత్యనారాయణ స్వామికి, అదైతే చేస్తుందనమాట. సో మొత్తానికైతే కట్టేశారు. అదే దేవుడి మండపానికి ఏర్పాటైతే చేశారనమాట. సో ఇంకా బంధువులందరూ అయితే వచ్చి ఇంక ఇంట్లో ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి బాక్సులు తెచ్చామన్నమాట. అంటే ఏదన్నా గుర్తుగా ఇద్దాము ముడుమాల వారి ఇంటిది అని చెప్పేసి బాక్సులు తెచ్చానమాట. నేనే విజయవాడ నుంచి తీసుకెళ్ళాను. ఇంకా అందులో స్వీట్స్ అవి పెట్టాలి కదా. సో మా తమ్ముడైతే మలై కాజా తెచ్చాడు. సో అది తింటా కూడా బాక్సులు పెట్టేస్తున్నారనమాట. సో ఇంక ఇక్కడైతే మాత్రం ఇంక పూజ జరుగుతుంది. పూజ మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. పూజ మాత్రము చాలా అంటే చాలా బాగా పూజ చేశారు వచ్చిన పూజారులు కూడా. అంటే సత్యనారాయణ వ్రత కథ అనేది మనకి కొంతవరకు మన ఎంత వివరంగా చెప్పాలో అంత వివరంగా చెప్పారనమాట. చాలా అంటే చాలా బాగా పూజ చేశారు. ఇంకా పూజ అయిపోయింది. పూజ అప్పుడు ఇంకా బట్టలు పెట్టాలన్నారు. ఇంకా అత్త వాళ్ళే పెట్టారనమాట. అదే అత్త వాళ్ళ కోడలు పెడుతుంది, అత్త పెట్టకూడదని. సో ఆ అక్క పెట్టేసిన తర్వాత ఆ బట్టలు మార్చుకొని వచ్చి మళ్ళీ పీటల మీద కూర్చుంటే ఇంకెవరైనా ఇంకా ఆడపిల్లలు కానీ ఇంకెవరైనా పెట్టేవాళ్ళు ఉంటే బట్టలు పెట్టచ్చు అన్నారు. సో ఇంకా అక్కడితో అయితే మాత్రం ఆ బట్టలు పెట్టే కార్యక్రమం అయితే మాత్రం అయిపోయింది. ఇంకా ఆ బట్టలు పెట్టేసిన తర్వాత నేను భోజనాలు అయితే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నాకు అప్పుడు లోపలే సరిపోయింది. ఫోన్ కూడా అప్పుడు నా దగ్గర లేకపోవడంతో అయితే నేను ఇంకా బయటికి వెళ్ళి అసలు చూడను కూడా లేదు. ఎవరు అసలు ఎంతమంది వచ్చారని కూడా చూడలేదు. చాలామంది వచ్చి భోజనం చేసి అప్పటికి రిటర్న్ కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా అందువల్ల నాకు వ్రతం దగ్గర మాత్రమే ఫోన్ ఉండింది. ఇంకా పిల్లల దగ్గర ఎవరి దగ్గర ఫోన్ ఉందో కూడా చూసుకోవాలా. ఇంకా అలాగే ఇంకా వ్రతం వీడియో అయితే మాత్రం క్యాప్చర్ అయితే చేయగలిగాను అనమాట. సో అలాగ పూజ మాత్రం ఇంట్లో చాలా బాగా జరిగింది అమ్మ వాళ్ళది. సో వచ్చిన రిలేటివ్స్ కూడా చాలా బాగా, అంటే ఎప్పుడో ఒక 20-25 ఇయర్స్ అయింది వాళ్ళందరినీ కలిసి, అంటే నాన్న తరపు బంధువుల్ని వాళ్ళందరినీ అలాగా. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే మర్చిపోయాం. ఎప్పుడో చూసాను చిన్నప్పుడు, మాకు పెళ్ళిళ్ళు అయ్యే 15 ఏళ్ళు అయిపోయింది చెప్పాలంటే. ఇంక మర్చిపోయాము. ఇంకా వాళ్ళు వచ్చి ఇది పలానా నారాయణ పెద్దమ్మాయి చిన్నమ్మాయి అంటే మమ్మల్ని చూసారు కానీ అంత ఐడెంటిఫికేషన్ అనేది లేదనమాట. సో ఇంకా వచ్చిన వాళ్ళందరికైతే మాత్రం ఇంక పసుపు రాస్తాము. నేనే ఇంకా అక్కడ కూర్చొని పసుపు రాస్తుంటే మా చెల్లి వచ్చేసి వచ్చిన ఆడవాళ్ళందరికీ కూడా కుంకుమ పెట్టి చామంతి పూలైతే ఇస్తుంది.
సో ఇంకా అందరికి రాసేసిన తర్వాత లాస్ట్లో మా పిల్ల కూడా వచ్చిందనమాట, మా పాప. అందరం ముందు పెద్దవాళ్ళందరికీ రాసేసాను, తర్వాత పిల్లలు కూడా వచ్చారు. ఇంకా పిల్లలకు కూడా అయితే రాయడం అయితే జరిగింది. అలా పసుపు రాస్తుంటే చాలా నిండుగా అనిపిస్తుంది కదా. ఏదన్నా ఒక శుభకార్యం జరుగుతుంది అంటే ఇంట్లో ఆడవాళ్ళ కాళ్ళకి పసుపు నుదుట కుంకుమ ఉంటే అందం వేరే ఉండిద్ది కదా. సో అలాగైతే మాత్రం జరిగింది. ఇవి కొన్నేమో హారిజంటల్గా, కొన్నేమో స్ట్రైట్గా అయితే వీడియోస్ ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు ఎలా అంటే అలా తీస్తారు, నేను వాటిని చూసి ఎడిట్ చేసుకొని తీస్తున్నాను. అప్పటికి కొన్ని స్కిప్ అవుతాయని ఆలోచించే కొన్ని స్ట్రైట్ కూడా పెట్టేశాను. సో వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోకండి. ఎందుకంటే నేనే స్ట్రైట్గా తీసుంటే నేను ఒకటే యాంగిల్లో తీసేదాన్ని, ఇంకా పిల్లలకి వేయడం వల్ల వాళ్ళు ఎలా పడితే అలా తీస్తారు. ఇంకా అవైతే చూసుకొని అయితే నేనైతే అప్లోడ్ చేయడం అయితే ఇంక ఇప్పటికి కుదిరింది. అవన్నీ చూసుకొని అసలు బాగున్నాయా లేవా, సరేలే ఏదైతే అదేమైంది సో చేసేద్దామైతే అనుకున్నాను. ఇంక ఇప్పుడైతే లాస్ట్లో అందరికంటే లాస్ట్లో ఇంక మా పాపకైతే పసుపు రాశాను. తర్వాత ఇంక మా చెల్లికి కూడా రాయాలి. అందరికి రాసేసిన తర్వాత అయితే నేను కూడా రాసుకోవడం అయితే జరిగిందనమాట. పసుపు రాసుకొని వచ్చిన వాళ్ళందరికీ మంచి చెడ్ల పలకలు ఇచ్చడంతో సరిపోయిందనమాట అప్పుడు. సో అలాగైతే వ్రతం ఎట్టకేలకైతే వ్రతం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా లాస్ట్లో అయితే ఇంక వచ్చిన వాళ్ళందరూ ఇంకా 2-2:30 అయిపోయింది. వ్రతం అయిపోయి భోజనం చేసేసి ఇంక బయలుదేరేసేటప్పటికే టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా భోజనం చేసినమ్మట ఇంక అందరూ బయలుదేరిపోయారు. ఇంకా వాళ్ళందరికైతే మాత్రం వెళ్ళేటప్పుడు ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా అందరికీ చీరలు పెట్టడం అయితే జరిగింది. అలాగే మాకు చీరలు ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఇంకా అమ్మ వాళ్ళకి పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా బట్టలు పెట్టారు. సో వాళ్ళకు కూడా అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట బట్టలు పెట్టడం అనేది. సో ఇంకా అమ్మ రిటర్న్ ఇల్లు కట్టుకున్నాం కదా అని చెప్పేసి ఆడపిల్లలందరికీ బట్టలు పెట్టడం అయితే జరిగిందనమాట. సో అలాగే మాకు కూడా పెట్టింది. అవన్నీ నేనైతే షార్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేశానమాట. సో మీరు ఒకసారి వీలుంటే అది కూడా చూడగలరని అయితే కోరుకుంటున్నాను. సో ఇలా అయితే మాత్రం గృహప్రవేశం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అలాగే వ్రతం కూడా అనుకున్న దానికంటే ఇంకా బాగా జరిగింది. మేము అనుకోలేదు ఇంత గ్రాండ్గా జరిగిద్దని. సో మొత్తానికైతే జరిగిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈ అమ్మ వాళ్ళది గృహప్రవేశం అయితే ఇప్పుడు అయిపోయింది. సో గృహప్రవేశం కూడా మొత్తం నేను ఎడిట్ చేసి అయితే పెడతాను. సో ఈలోపు క్యూరియాసిటీ ఏంటంటే మా అమ్మ వచ్చిన గిఫ్ట్స్ ఏంటో చూద్దామంటే సరేలేమో నేను వీడియో తీస్తాను, అది మనకి గుర్తుగా కూడా ఉండిద్దని చెప్పాను. సో అదైతే ఇప్పుడు మనం చూద్దాము. మా అమ్మ వాళ్ళకి బట్టలు పెట్టారు అంటే అమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళు, అత్తయ్య వాళ్ళ పుట్టింటి వాళ్ళు, అందరూ మేము ఆడపిల్లల్ని అలా అందరం పెట్టామన్నమాట. సో ఇదిగో మా చెల్లి, సో అదనమాట విషయం. నేను మళ్ళీ గిఫ్ట్లన్నీ కూడా సో చూసారా, మా తమ్ముడు ఫస్ట్ మా పిన్ని వాళ్ళ కొడుకు ఇచ్చిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. సో చూసాడు ఎలా చేస్తున్నారు. సో డింపుల్ బాయ్ అనమాట. సో మా వాడు చాలా నర్వస్గా ఫీల్ అవుతున్నాడు. సో తను తక్కువ కవర్ చేస్తున్నాడు.
ఇందాక చుట్టాలండి. లేదు లేదు లైవ్ లేదు. అంత చీరల చీరలు చీరలమయం అయిపోయింది.
సో చూసారా, మా అమ్మ చీరలు పెట్టా, ఇల్లు కట్టాను సంతోషం కానీ చీరలు పెట్టాను సంతోషాలు ఉంది ప్రజెంట్ అయితే. సో అట్లా ఉంటుంది మా అమ్మతో. సో లేడీస్ అంటే అంతే, మనకి కావాల్సిందే చీరలు.
మాట్లాడుతున్నావా?
సో మా బ్రదర్ వచ్చేసి ఇంకో గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాడు. సో అదేంటో చూద్దాము. అదేంటో కానీ వాళ్ళు ఎంత పిడికిడంత ఇచ్చినా కానీ అదే గిఫ్ట్ ఓపెన్ చేయడంలో అదొక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. ఓకేనా, అదే విషయం.
డబ్బులు ఇస్తే అయిపోతుంది.
సో ఇంకా ఇక్కడైతే మాత్రం ఇంకా మెయిన్ ఇంటికి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి నాకు బాగా నచ్చింది వచ్చేసి మా ఇంటి అమ్మ వాళ్ళ ఇంటిది గుమ్మమే పూర్ణ కుంభం చేయించారనమాట తలుపుకి. చాలా అంటే చాలా అందంగా ఉంది అసలు. మొత్తం దర్వాజాని లాస్ట్లో అయితే ఆ ఫొటోస్ కూడా పెడతానమాట. దర్వాజా ఫోటో కూడా చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ అసలు అట్రాక్షన్ వచ్చేసి గుమ్మమే మంచి అట్రాక్షన్గా ఉండింది. సో నేను ఇది మొన్న పెట్టిన గృహప్రవేశ వీడియోలో చూపించలేదు, ఇప్పుడు ఫస్ట్ పెట్టిన దాంట్లో కూడా వీడియో పెట్టలేదని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే నాకు గుర్తొచ్చిందనమాట, ఇంకా ఈ వీడియో కూడా ఉంది అని. ఇంకా పసుపు రాసేసి అయితే బొట్లు అయితే పెడుతున్నాం. అది యాక్చువల్గా అయితే ఇంట్లో జరిగిన నైట్ అయితే జరిగింది. సో ఇంకా అదైతే మేము ఇంకా ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మొత్తానికైతే ఇదిగోండి అమ్మ నాన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి.